ఇంత విచిత్రంగా విశ్వరాజ్యాంగం నడిపించే విశ్వేశ్వరుడు నాలుగు రూపాలలో నాలుగు వ్యూహాలను ఏర్పరచుకొని నాలుగు కొరలతో నాలుగు భుజాలతో నలుదిక్కులా వ్యాపించి ఉంటాడు. అతనిని తప్పించుకొని వెళ్లేందుకు వీలు లేదు. జాగ్రత్తావస్థలో వైశ్వానర రూపంలోనూ, స్వప్నావస్థలో తైజస రూపంలోనూ, సుషుప్తిలో ప్రాజ్ఞారూపంలోనూ, ఈ మూడింటికి అతీతమైన తుర్యావస్థలో సర్వేశ్వర రూపంలోనూ పరమాత్మ తన ఆత్మవైభవాన్ని ప్రకటిస్తూ ఉంటాడు. ఒకప్పుడు వాసుదేవునిగా ప్రపంచమంతా వ్యాపించి ఉంటాడు. మరొకప్పుడు సంకర్షణ రూపంలో సమస్త జీవరాశిని తన వైపు లాగుకొని గంభీరంగా ఉంటాడు. ఒకానప్పుడు ప్రద్యుమ్న రూపంలో వెలుగుకు వెలుగుగా నిగనిగలాడుతూ ఉంటాడు. ఒకానొక సమయంలో ఎవరికీ లొంగని అనిరుద్ధ రూపాన్ని ధరిస్తాడు. నాలుగు భుజాలతో పరవాసుదేవుడై భక్తులకు పారవస్యాన్ని ప్రసాదిస్తాడు. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే నాలుగు చోట్ల అతని మహాస్వనం వినిపిస్తుంది. నలుగురికి నాలుగు రకాలుగా, 10 మందికి పలు విధాలుగా, ప్రాణకోటికి కోటి రూపాలలో గోచరించే లోకాధ్యక్షుడు, అన్ని విధాలా చతురుడు అని ఈ శ్లోకము యొక్క భావము. హరే కృష్ణ.